హాయ్, హలో, నమస్తే. నేను Nageena. Welcome to multitask mom channel. ఈరోజు ఈ వీడియో అండి బంతి నారుకు సంబంధించి మనం మార్కెట్ నుండి నారుని తీసుకొస్తాము, వాటిని రిపోర్ట్ చేస్తాము. ఆ తర్వాత 10 to 15 డేస్కి కొన్ని పనులు అనేవి చేయాల్సి ఉంటుంది. అది ఏంటి అనేది ఈరోజు ఈ వీడియో. మార్కెట్లో మనకి బంతి నారు అనేది అమ్ముతుంటారండి, కట్టలు కట్టి అమ్ముతుంటారు. సో మినిమం 5 ఇంచ్ ఉన్న బంతి నారు తీసుకుంటే మంచిది, దానికన్నా కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు. ఆ టైం అవి కట్టలు కట్టి అమ్ముతుంటారు. నేను ఇక్కడ 2 కట్టలు తెప్పించాను. ఒకటి కారబంతి నాకు చాలా ఇష్టమైంది, ఒక కట్ట 50 రూపీస్ తీసుకున్నారు. రెండోది ఇంకో కట్ట మామూలు బంతి అనమాట. సో 100 రూపీస్ పెట్టి ఈ 2 కట్టలు తెప్పించాను. ఆ తర్వాత వీటినండి మనం ఇలా తీసుకొచ్చిన తర్వాత డైరెక్ట్గా మనం నాటకూడదు. వాటిని ఒక 3 to 4 days పాటు నీళ్ళల్లో అంతే ఉంచాలన్నమాట. ఆ తర్వాత వాటికి మనం గమనిస్తే కింద రూట్స్ అనేవి కొత్తవి వస్తాయన్నమాట. వైట్ కలర్లో మనకి మనం గమనించవచ్చు. సో రూట్స్ అనేవి రావడం స్టార్ట్ అవుతాయి. ఆ టైంలో వాటిని తీసి మనం రీపాటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల వాటి సక్సెస్ రేట్ ఎక్కువ అనేది ఉంటుందండి. నేను డైరెక్ట్గా తీసుకొచ్చి డైరెక్ట్గా అంటే అదే రోజు తీసుకురావడం, అదే రోజు నేను రీపోర్ట్ చేయడం కూడా చేసిన రోజుల్లో అవి త్వరగా చనిపోయాయి అన్నమాట. సో బతకలేదు. ఇది నా ఎక్స్పీరియన్స్ అండి. అందుకని నేను ఈ విధంగా ఫాలో అవుతున్నాను. సో ఇది నాకు వర్కౌట్ అయింది కాబట్టి నేను మీకు నా ఎక్స్పీరియన్స్ని షేర్ చేస్తున్నాను. ఒక్కొక్కరిది ఒక్కొక్క ఎక్స్పీరియన్స్, బట్ ఇది నాకు వర్కౌట్ అయింది. సో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఇలా ట్రై చేయండి. తర్వాత నేను పెట్టేటప్పుడు కూడానండి నైట్ టైం అనేది రీపోర్ట్ చేస్తాను కాబట్టి అవి కొంచెం సెట్ అయిపోతాయి. తర్వాత రీపోర్ట్ చేసిన తర్వాత అట్లీస్ట్ ఒక 2 రోజుల పాటు మనం షేడ్లో పెట్టాలి, ఎండ తగలని ప్లేస్లో పెట్టాలి. అయితే ఇక్కడ నేను రీపోర్ట్ చేసిన తర్వాత లక్కీగా 3 డేస్ పాటు కంటిన్యూస్గా వర్షాలు పడ్డాయి. సో అన్నీ సెట్ అయిపోయినాయి అనమాట. అయితే ఇప్పుడు ఇవి పెట్టి కూడాను 10 to 15 days అయిపోయిందండి. ఇప్పుడు మనం కొన్ని పనులు అనేవి చేయాల్సి ఉంటుంది, అదేందో ఇప్పుడు చెప్తాను. సో ఫస్ట్ ఇక్కడ గమనిస్తే అవి చాలా పొడుగ్గా పెరిగిపోతున్నాయి, ఆకులు కూడాను బాగా హెల్తీగా రావడం స్టార్ట్ అయినాయి. సో మనం ఇంతే వదిలేస్తే అవి అలానే పెరుగుతూ పోతాయి. మనకి ఏంటంటే బ్రాంచెస్ ఎక్కువ ఉండాలి, బ్రాంచెస్ ఎక్కువ ఉంటే పూలు కూడా ఎక్కువగా వస్తాయి. కాబట్టి మనం పించింగ్ అనేది చేయాల్సి ఉంటుంది ఫస్ట్. ఇదిగోండి ఈ విధంగా. సో మొదల్లో పైన ఈ విధంగా మనం కొంచెం కట్ చేసేస్తే ఆ తర్వాత మనకి సైడ్న బ్రాంచెస్ వస్తాయి. ఆ తర్వాత మళ్ళీ అవి వచ్చిన తర్వాత కొంచెం పెరిగిన తర్వాత మళ్ళీ వాటికి కూడా కొంచెం పించింగ్ చేస్తే సో మళ్ళీ అలా బ్రాంచెస్ వచ్చి ఎక్కువగా ఫ్లవరింగ్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇది మనం చేయాల్సిన ఫస్ట్ పని. సో సెకండ్ అండి, ఇలా వర్షాలు పడడము, మనం రోజు వాటరింగ్ ఇవ్వడము, మనం రీపాట్ చేసేటప్పుడు మనం కంపోస్ట్ అవన్నీ కలుపుతాం కాబట్టి కలుపు మొక్కలు అనేవి చాలా ఎక్కువగా వస్తాయండి. వాటన్నిటిని మనం తీసుకుంటూ ఉండాలి. రెండోది, ఇట్లా వర్షాలు కంటిన్యూస్గా పడడం వల్ల మట్టి కూడా గట్టిగా అయిపోతుంది. సో కొంచెం లైట్గా పై పైన మట్టిని పెకిలించుకుంటే చాలా మంచిది. కానీ పెక్కిలించేటప్పుడు గుర్తుంచుకోవాలి, రూట్స్ అనేవి వాటికి పైన ఫామ్ అయి ఉంటాయి. సో అవి డిస్టర్బ్ కాకుండా జస్ట్ లైట్గా ఇలా మట్టిని పెకిలించండి. ఇది చేయవలసిన రెండో పని. మూడోదండి, ఇవి విపరీతంగా ఇప్పుడు గాలులు బాగా వస్తూ ఉంటాయి. ఇవి పొడుగ్గా పెరగడం వల్ల ఇదిగోండి ఈ విధంగా మొక్క వంగిపోవడము, పక్క పడిపోవడము, ఇలా విరిగిపోవడం జరుగుతూ ఉంటుంది. సో దానికి మనం సపోర్ట్గా ఒక స్టిక్ పెట్టేసి కర్రలు ఏదన్నా బాతేసి దానికి తాళ్ళు కడితే కనుక అవి గాలులు వచ్చినా కూడాను విరిగిపోకుండా ఉంటాయన్నమాట. సో అర్థమైంది కదా మనం చేయాల్సిన మూడో పని, వాటికి సపోర్ట్గా ఏదైనా కర్ర పాతి దానికి తాడు కట్టేస్తే కనుక అవి స్టాండర్డ్గా అలా ఉంటాయి, లేదంటే పక్కకు పడి విరిగిపోతాయి అన్నమాట. సో అంతేనండి ఈరోజు వీడియో బంతి నారుకి సంబంధించి చేయవలసిన ముఖ్యమైన పనులు. I hope ఈ వీడియో మీకు నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Until then bye.